జగిత్యాల జిల్లా కేంద్రంలోని 4వ వార్డులో సుమారు 20 లక్షల నిధులతో మరియు 3వ వార్డు నాగేంద్ర నగర్లో 20 లక్షల నిధులతో పలు అభివృద్ధి పనులకు భూమి పూజ చేసిన జగిత్యాల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్, municipal chairperson శ్రీమతి అడావుల జ్యోతి. ఈ కార్యక్రమంలో మున్సిపల్ వైస్ చైర్మన్ గోలి శ్రీనివాస్, మాజీ municipal chairman Giri Nagabhushanam, commissioner Chiranjeevi, స్థానిక కౌన్సిలర్లు క్యాదాస్ నవీన్, చదువుల తిరుపతమ్మ, కోటేష్ నారాయణరావు రెడ్డి, పంబల రామ్ కుమార్, నాయకులు క్యాదాస్ నాగయ్య, గుమ్మడి సత్యం, ఏఈ అనిల్, కౌన్సిలర్లు, వార్డు నాయకులు, మహిళలు, మున్సిపల్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. ఎన్ని రోజులకమ్మా? ఎన్ని మీటర్లు? డ్రైన్ ఉందా? మొత్తం 10 లక్షలు, 2 వేలు.
10 lakhs. పక్క గల్లీలో CC road 6 lakhs sir. 6 lakhs roads, 4 lakhs drain. మొత్తం కలిపి 20 లక్షలు.
ఎవరు ఏజెన్సీ? ఎవరు? సత్యం గారు. కమిషనర్ గారు, కమిషనర్లకు కాంట్రాక్టర్లకు నన్ను ఒకసారి చెప్పాలి. చేస్తారా? 10 రోజులు ప్రచారం
దీనికి కొత్త ఆటో కూడా పెట్టించడం జరిగింది. ఇప్పుడు ఆటో డైలీ డైలీ వస్తుంది. చెత్త కూడా తీసుకెళ్తున్నాం. ఒకటే ప్రజలందరికీ ఒకటే విన్నపం, ఖచ్చితంగా అందరూ చెత్త, ఇన్ని రోజుల నుంచి చెత్త ఆటో రావట్లేదని అందరూ కొంచెం బాధ ఉండడం జరిగింది. ఇప్పుడు ఆటో వచ్చింది కాబట్టి అందరూ కూడా చెత్త బండికే ఇవ్వాలి చెత్తనని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా తడి చెత్త, పొడి చెత్త వేరు వేరు చేసి ఇవ్వాలి. దాంతో మన ఆరోగ్యం బాగుంటుంది, పరిసరాలు కూడా శుభ్రంగా ఉంటాయని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇప్పటికే జగిత్యాల ప్రజలందరికీ తెలియాల్సిన చాలా విషయాలు ఉన్నాయి. ఎందుకంటే ప్రతి వార్డుకి వెళ్ళినా కొన్ని విషయాలు చెప్పడం జరుగుతుంది, కొన్ని విషయాలు చెప్పలేకపోవడం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి తెలియాలి, ఈ 48 వార్డుల ప్రజలందరికీ తెలియాలి, అట్లాగే నియోజకవర్గ ప్రజలందరికీ కూడా తెలియాలి. ఈ జగిత్యాల పట్టణం కానీ నియోజకవర్గం కానీ ఎలాంటి అభివృద్ధి పటంలో వెళ్తుంది అనేది ప్రతి ఒక్కరికి తెలియాల్సిన విషయం ఇది. మనకి 4 లైన్.
జగిత్యాల పట్టణంలోని 4వ వార్డు మరియు 3వ వార్డులో వివిధ అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొంటున్న సందర్భంలో కరెక్ట్లో పాల్గొన్న గౌరవ మున్సిపల్ చైర్పర్సన్ జ్యోతి గారికి, వైస్ చైర్మన్ శ్రీనివాస్ గారికి, మాజీ చైర్మన్ పెద్దలు గిరినాభూషణ్ గారికి, స్థానిక కౌన్సిలర్ తమ్ముడు నవీన్ గారికి, సీనియర్ నాయకులు నాగయ్య గారికి, మా కౌన్సిలర్స్ నారాయణ రెడ్డి అన్న, సత్యం గారు, ఇంకా ఇతర కౌన్సిలర్స్కు, కోఆప్షన్ మెంబర్లకు, ఈ ప్రాంత పెద్దలకు, మా అక్క చెల్లెళ్లకు, పాత్రికేయ మిత్రులకు, మున్సిపల్ అధికారులందరికీ కూడా నమస్కారం. దాదాపు 1,20,00,000 రూపాయల పనులైనా ఇంకా 25 లక్షల రూపాయలై వేరే కాంట్రాక్టరీ పనులు అతి త్వరలోనే ప్రారంభం కాబోతుంది. అంటే దాదాపు 1,50,00,000 రూపాయలై రోడ్లు కాదు, ఒక యావర్ రోడ్డు కాదు, అభివృద్ధి అంటే ప్రతిదీ కూడా ఉండాలి, సమగ్ర అభివృద్ధి ఉండాలి. దాంట్లో భాగంగా విద్యా సంస్థలు ఉండాలి, వైద్యం ఉండాలి, వ్యవసాయ రంగం ఉండాలి, అన్నీ కూడా ఉండాలి, కరెంట్ ఉండాలి. కాబట్టి మరి ఇవాళ జగిత్యాల పట్టణాన్ని ఒక్కొక్క అడుగుగా మనం ముందర తీసుకుపోతా ఉన్నాం. ఇవాళ జిల్లా అయింది, జిల్లా కేంద్రం అవడం వల్ల ఎన్నో ఆఫీసులు వచ్చాయి. జగిత్యాలకు చాలా ప్రాధాన్యత ఉన్నది. ఎప్పుడో 73, 72లోనే జగిత్యాలలో కాడా office, command area development authority office ఉండేది. దాని చరిత్ర వెనుక కోదాల్చుకో ఎవరు తెచ్చింది ఏందనేది కానీ చాలామంది తెలుసు. ఆ రకంగా జగిత్యాల కరీంనగర్ కంటే ముందే ముఖ్యమైన ఆఫీసులకు కేంద్రం. కానీ ఆ తర్వాత కొంత నెగ్లెక్ట్ అయింది. మళ్ళీ గత ప్రభుత్వ హయాంలో ఆఫీసులు వస్తే ఇప్పుడు మళ్ళీ వాటన్నిటిని కూడా మనం డెవలప్ చేసుకుంటా ఉన్నాం. మళ్ళొక్కసారి ఈ ప్రాంత ప్రజలకు శుభాకాంక్షలు తెలియజేస్తూ, నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇంకా కూడా మున్ముందు అభివృద్ధి కోసం తప్పకుండా నిధులు తీసుకొస్తాం, ఈ ప్రాంతం అభివృద్ధి చేస్తాం. తమ్ముడు నవీను, ఇక్కడ ప్రాంత నాయకులు, ఇక్కడ అందరూ కూడా మీ ఆశీర్వాదం ఉండాలి. నిరంతరం ప్రజల మధ్యలో ఉన్నాం. మరి ఇంతకుముందే చెప్పారు, అభివృద్ధి ధ్యేయంగా ముందరికి వెళ్తున్నాం. ఎందుకంటే జగిత్యాల ప్రజలు నన్ను గెలిపించారు. ఏం చూసి గెలిపించారు? అంతటా జిల్లాలైన మనది జిల్లా అయింది, కానీ అక్కడ జిల్లాలైనా కూడా మంచిర్యాల, నిర్మల, టీఆర్ఎస్ అంతా ఓడిపోయారు పెద్దపల్లి.